నమస్తే, నా పేరు జనసేన జానీ, పాలకొండ నియోజకవర్గం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శిని. నిన్న పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణ గారు నామినేషన్ సీతంపేట ఐటీడీఏలో జరిగింది. దానికి వేలాదిగా వచ్చిన కార్యకర్తలు, సైనికులు, అభిమానులు, అలాగే ఉమ్మడి పార్టీ జనసేన, టీడీపీ, బీజేపీ మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, గ్రామ నాయకులు అందరూ భారీ సంఖ్యలో పాల్గొన్న విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి నిన్న నామినేషన్ చూస్తే పాలకొండ నియోజకవర్గం చరిత్రలో ఇంతకుముందు ఎన్నడూ, ఇక ముందు ఎన్నడూ కూడా ఇంత భారీ సంఖ్యలో ఒక నామినేషన్కి వేలాది మందికి వచ్చిన చరిత్ర లేదు. ఇదొక హిస్టరీ. మరి పాలకొండ నియోజకవర్గం 4 మండలాల్లో 1,93,000 ఓట్ బ్యాంక్ అయితే దాదాపు 1,00,000 మంది ఈ కూటమి అభ్యర్థిగా బలపరిచిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ గారి నామినేషన్కి దాదాపు 1,00,000 మంది దగ్గర దగ్గరగా వచ్చారు. అంటే ఒక వ్యక్తికి ఓట్ బ్యాంక్ ఎంత వస్తే గెలుస్తారో అంతమంది పాల్గొనడం అదొక అపూర్వమైన విశేషం. మరి ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో పర్యటించి పనిచేస్తూ, ఎవరి మండలంలో వాళ్ళు కూటమి నాయకులతో అభిమానులతో పనిచేస్తూ, గ్రామంలో కూడా అదేవిధంగా పనిచేస్తూ ఈ కూటమి బలపరిచిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి అత్యధిక ఓట్ మెజార్టీతో దగ్గర దగ్గరలో 50,000 మెజార్టీతో గెలిపించే విధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు నమ్మి మనకి ఇక్కడ జనసేన పార్టీకి టికెట్ ఇవ్వడం జరిగిందో దాని నమ్మకాన్ని వమ్ము చేయకుండా 50,000 మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కలిసి పనిచేయాలని, కృషి చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన.